Hello everyone, welcome to my channel what's learn today. ఇది వచ్చేసి నేను transparent neck frock stitch చేస్తున్నాను. దానికోసం నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి టెన్ ఇయర్స్ బేబీకి. సో ఇప్పుడైతే కటింగ్ అండ్ stitching చూద్దాం. ఫస్ట్ అయితే ఒక స్ట్రెయిట్ లైన్ మార్క్ చేసుకోవాలి. నా ఫుల్ షోల్డర్ వచ్చేసి థర్టీన్ ఇంచు. సో నేను థర్టీన్ ఇంచ్లో హాఫ్ మార్క్ చేసుకుంటున్నాను, సిక్స్ అండ్ హాఫ్. ఇక్కడ full shoulder divided by two చేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ స్లోప్ కోసం హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకుంటున్నాను నేను. అదేవిధంగా నెక్ విడ్త్ దగ్గర ఇది రౌండ్ నెక్ వస్తుంది. So two point twenty five mark చేస్తున్నాను. ఇలా ఈ టూ డాట్స్ కలిపితే ఒక క్రాస్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లైన్ మార్క్ చేసుకుందాం. చెస్ట్ లైన్ కోసం chest divided by six mark చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి twenty seven divided by six చేస్తే ఫోర్ పాయింట్ ఫైవ్ వచ్చింది. Four point five plus one mark చేసుకోవాలి షోల్డర్ కోసం. చిన్నపిల్లలకి ఎవరికైనా సరే, ఏ సైజు వరకైనా సరే ఈ ఫార్ములా ప్రకారం కట్ చేయడం ద్వారా సరిపోతుంది అలా కరెక్ట్గా. So chest divided by six plus one inch mark చేసుకోవాలి. నాకు వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. సో నేను ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ ఫుల్ లెంత్ మార్కింగ్ కోసం ఈ షోల్డర్ సెంటర్కి మార్క్ చేసుకోవాలి. నాకు వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వచ్చింది. సో ప్లస్ వన్ చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ మార్క్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను చెస్ట్ మార్క్ చేసుకుంటున్నాను. చెస్ట్ చెస్ట్ వచ్చేసి twenty seven divided by four six point seventy five వచ్చింది. సో నేను చెస్ట్ మార్క్ చేసుకుంటున్నాను సిక్స్ పాయింట్ సెవెంటీ ఫైవ్. పిల్లల కోసం, పిల్లల కంఫర్ట్ కోసం లూజింగ్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను zero point five loosening add చేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ నాలుగు మడతలు ఉన్నాయి కాబట్టి అది టూ ఇంచెస్ అవుతుంది.
సో నేను జీరో పాయింట్ ఫైవ్ మార్క్ చేసుకుని మార్జిన్ మార్క్ చేసుకుంటున్నాను లూజింగ్ కోసం. ఇక్కడ వేస్ట్ దగ్గర కూడా వేస్ట్ డివైడెడ్ బై ఫోర్ చేసి హాఫ్ ఇంచ్ లూజింగ్ యాడ్ చేసుకోవాలి ఫోర్ ఫోల్డింగ్స్ మీదని. అలానే మార్జిన్ కూడా మార్క్ చేసుకోవాలి. ఈ మార్జిన్ లైన్స్ కలుపుతూ లైన్స్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆర్మోల్ మార్కింగ్ చూద్దాం. ఆర్మోల్ మార్కింగ్ కోసం ఇలా సెంటర్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ మైనస్ చేసి చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మైనస్ చేసిన తర్వాత మనకి ఎంతైతే షోల్డర్ వచ్చిందో అదే షోల్డర్ చెస్ట్ లైన్ పై సేమ్ మార్క్ చేసుకోవాలి. నాకు పైన సిక్స్ ఇంచ్ వచ్చింది. సో నేను shoulder line sorry chest line పైన కూడా సిక్స్ ఇంచ్ మార్క్ చేసి స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇలా సెంటర్లో హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి ఆర్మోల్ కోసం, ఫ్రంట్ ఆర్మోల్ కోసం. ఇక్కడ కర్వ్ మార్క్ చేసుకోవాలి. చిన్నపిల్లల కోసం ఫ్రంట్ వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్ మార్క్ చేసుకోవాలి. బ్యాక్ వచ్చేసి zero point seventy five mark చేసుకోవాలి ఆర్మోల్ కర్వ్ కోసం. ఇలా కర్వ్ స్కేల్తో నేను డాట్స్ కలుపుతూ ఆర్మోల్ మార్క్ చేసుకుంటున్నాను ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇప్పుడైతే నెక్ డిప్ మార్క్ చేసుకుందాం. నెక్ డిప్ వచ్చేసి నేను ఫోర్ ఇంచ్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్ కోసం స్ట్రేట్ లైన్ మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మనం ఏదైతే ఆర్మోల్ సెంటర్కి మార్క్ చేసుకున్నామో అక్కడ నుండి ఇలా కర్వ్ మార్క్ చేసుకోవాలి నెక్ కోసం. ఇక్కడ వచ్చేసి నేను రౌండ్ నెక్ కోసం ఈ విధంగా two point twenty five neck mark చేసుకుంటున్నాను. ఇక్కడ నెక్ డీప్ కోసం నేను ఇంకొక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకుందాం.
ఇక్కడ చూపించిన విధంగా మార్జిన్ లైన్ దగ్గర ఇంకా నెక్ విడత దగ్గర కూడా ఇలా టక్స్ పెట్టుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ కటింగ్ చూద్దాం. మెయిన్ క్లాత్ ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాను ఫ్రంట్ అండ్ బ్యాక్ కోసం. ఇలా లైనింగ్ క్లాత్ పెట్టి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా సేమ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. ఇప్పుడైతే నెక్ మార్కింగ్ చూద్దాం. నెక్ మార్కింగ్ కోసం నేను టూ పాయింట్ ట్వంటీ ఫైవ్ డౌన్కి మార్క్ చేసుకుంటున్నాను. రౌండ్ నెక్ వస్తుంది ఇది. ఇప్పుడైతే కటింగ్ చూద్దాం. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ front and back transparent neck కోసం ఇలా నెక్ మార్క్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ అండ్ బ్యాక్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ ఆర్మోల్ మార్క్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ ఆర్మోల్ ఇలా కట్ చేసుకోవాలి. నెక్ అయితే ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా మార్క్ చేసుకోండి ఫ్రంట్ అండ్ బ్యాక్ తెలియడానికి. ఇప్పుడైతే బాటమ్ పార్ట్ లైనింగ్ ఎలా కట్ చేయాలో చూద్దాం. క్లాత్ని ఇలా టూ ఫోల్డింగ్స్ వేసి క్రాస్గా ఫోల్డ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మన బాడీ పార్ట్ ఏదైతే ఉందో అది ఇలా ఈ కోన్ షేప్ దగ్గర ఇలా పెట్టి ఒక స్ట్రెయిట్ లైన్ మార్క్ చేసుకోవాలి. స్ట్రెయిట్గా మార్క్ చేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి చిన్న కర్వ్ మార్క్ చేసుకోవాలి అక్కడే. అక్కడ నుంచి మన లెంత్ ఎంత అయితే ఉందో దానికి ఫోర్ ఇంచెస్ తగ్గించి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం లెంత్ మార్క్ చేసేటప్పుడు ఇలా పైనుంచి మెజర్ చేసుకోవాలి, సమానంగా వస్తున్నప్పుడు. ఈ విధంగా లైనింగ్ కట్ చేసుకోవాలి.
ఇప్పుడైతే మెయిన్ క్లాత్ కటింగ్ చూద్దాం. మెయిన్ క్లాత్ వచ్చేసి ఎలా కట్ చేయాలంటే, ఇప్పుడు మనకి మన వేస్ట్ ఎంత అయితే వచ్చిందో ఒక పార్ట్కి నాకు ఫైవ్ వచ్చింది. So front and back ten అవుతుంది. So ten into two point five చేయాలి ఫ్రిల్స్ కోసం. ఈ విధంగా తీసుకోవడం వల్ల సరిపోతుంది. కానీ మీకు కొంచెం క్లాత్ ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ కొంచెం ఫేర్ ఉంటే బాగుంటుంది కదా. దానికోసం మీరు ఇంటూ త్రీ చేసినా త్రీ పాయింట్ ఫైవ్ చేసినా పర్వాలేదు, మినిమం టూ పాయింట్ ఫైవ్ ఉండాలి. నేను ఇక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ స్టిఫ్గా ఉండడం కోసం క్యాన్వాస్ కట్ చేస్తున్నాను. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి క్యాన్వాస్. ఇలా నెక్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని వన్ ఇంచ్ వెడల్పుతో మార్క్ చేసి కట్ చేసుకోవాలి క్యాన్వాస్. ఈ విధంగా క్యాన్వాస్ మార్క్ చేసి కట్ చేసుకోవాలి. నెక్ ఈ విధంగా వస్తుంది. ఇప్పుడైతే stitching చూద్దాం. ఫస్ట్ నెక్ కోసం నేను ఇలా క్యాన్వాస్ స్టిచ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా టైంకి కరెంట్ లేదు, సో నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఐరన్ చేయలేదు నేను. సో ఇలా వన్ లైన్ గ్యాప్ నుంచి స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసి కట్ చేసి రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసి నెక్స్ట్ వచ్చేసి ఇలా లైనింగ్ పై పెట్టి రివర్స్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసి రివర్స్ చేసుకోవాలి.
ఈ విధంగా లైనింగ్ పైన మెయిన్ క్లాత్ పెట్టి స్టిచ్ వేసుకోవాలి, జాయిన్ చేసుకోవాలి lining and main cloth. Front and back same ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి body part. So back part వచ్చేసరికి ఇలా ఫోల్డ్ చేసి సెంటర్కి కట్ చేసుకోవాలి. నేను ఉక్స్ పట్టి వేద్దాం అనుకుంటున్నాను, సో ఇలా నేను సెంటర్కి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే హుక్స్ అండ్ కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఇంచెస్ వరకు తీసుకున్నాను క్లాత్ వెడల్పు హుక్స్ పట్టి కోసం. ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. కాజా పట్టీకి ఇలా స్టిచ్ చేసుకోవాలి, హుక్స్ పట్టీకి ఇలా లోపలికి పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ప్రిల్స్ స్టిచ్ చేయడం కోసం ఇలా బాడీ పార్ట్ సెంటర్కి ఒక డాట్ పెట్టుకోవాలి. సెంటర్లో ఒక మార్క్ పెట్టుకున్నాను నేను. అలానే మెయిన్ క్లాత్ కూడా సెంటర్కి ఒక డాట్ పెట్టుకోవాలి. ఇవి ఈ డాట్స్ రెండు కలిసేలా స్టిచ్ చేసుకోవాలి ప్రిల్స్ పెట్టినప్పుడు ఇలా ఈ విధంగా. ఇప్పుడైతే ప్రిల్స్ స్టిచ్ చేసుకుందాం.
ఫ్రిల్స్ అయితే ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ జాయింట్ చేసుకోవాలి ఈ విధంగా. ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ వచ్చేసి ఈ విధంగా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నేను ఇలా క్లాత్ని, ఇది నెట్ సో చిరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి నేను ఇలా ఈ విధంగా క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా టూ సైడ్స్ కూడా. నెక్ స్టిచ్ చేయడం కోసం ఈ విధంగా వన్ పాయింట్ ట్వంటీ ఫైవ్ విడ్తున్న ఒక క్లాత్ క్రాస్ పీస్ని తీసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఒక సైడు ఒక సైడ్ స్టిచ్ చేసుకుని ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసి రివర్స్ చేసి ఇంకో స్టిచ్ వేసుకోవాలి నెక్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మీరు చూసి లైక్, కామెంట్ చేయడం ద్వారా నాకు ఇంకా సపోర్ట్గా ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. ఈ ఛానల్లో కిడ్స్ ఫ్రాక్స్, ఇంకా బ్లౌజ్, ఇంకా కుర్తీ మోడల్స్ వస్తూ ఉంటాయి. దానికోసం ఇప్పుడే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు ఎలాంటి వీడియోస్ చేయాలనేది తెలుస్తుంది. సో ఇప్పుడే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మీకు ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ విధంగా నెక్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్లీవ్లెస్ స్టిచ్ చేయాలనుకుంటే మనం నెక్కి ఏ విధంగా అయితే స్టిచ్ చేసామో అదే విధంగా ఆర్మోల్ కూడా స్టిచ్ చేసేసి సైడ్ జాయింట్ చేసుకుంటే ఫ్రాక్ రెడీ అయిపోతుంది. నేనైతే హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కటింగ్ కోసం ఈ విధంగా షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఫ్రంట్ అండ్ బ్యాక్ ఆర్మోల్ ఎంత అయితే ఎంత వచ్చిందో ఇలా మెజర్ చేసుకోవాలి.
నాకు ఇక్కడ ఫ్రంట్ ఆర్మోల్ వచ్చేసి నైన్ ఇంచ్ వచ్చింది. అదేవిధంగా బ్యాక్ ఆర్మోల్ వచ్చేసి ఎయిట్ ఇంచ్ వచ్చింది. సో ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్ చూద్దాం. ఈ విధంగా క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఒక స్ట్రెయిట్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్ లెంత్ మార్క్ చేసుకోవాలి. స్లీవ్ లెంత్ వచ్చేసి నేను ఎయిట్ ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను. Eight plus one inch mark చేసుకుంటున్నాను. నైన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాను స్లీవ్ లెంత్ వచ్చేసి. ఇక్కడ స్లీవ్ డౌన్ వచ్చేసి నేను టూ పాయింట్ ఫైవ్ మార్క్ చేసుకుంటున్నాను. పిల్లలకి టూ పాయింట్ ఫైవ్ సరిపోతుంది. సో ఈ లైన్ పైన సెవెన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా ఒక క్రాస్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఈ క్రాస్ లైన్ సెంటర్కి ఒక మార్క్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇవి front and back armhole mark చేసుకోవాలి. వన్ ఇంచ్ నుండి సెంటర్ పాయింట్ దగ్గర నుంచి మార్జిన్కి బ్యాక్ ఆర్మోల్ మార్క్ చేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ ఇంకా సెంటర్ పాయింట్ ఇంకా మార్జిన్ పాయింట్ కలుపుతూ ఫ్రంట్ ఆర్మోల్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్లీవ్ లూజ్ మార్క్ చేసుకుంటున్నాను. ఫోర్ ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను నేను. అలానే margin one point five mark చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఫ్రంట్ ఆర్మోల్ బ్యాక్ ఆర్మోల్ ఎంత వచ్చిందో అవి మార్క్ చేసుకోవాలి. బ్యాక్ ఆర్మోల్ కోసం మార్క్ చేసిన కరువు పైన బ్యాక్ ఆర్మోల్, ఫ్రంట్ ఆర్మోల్ కోసం కట్ చేసిన కరువు పైన ఫ్రంట్ ఆర్మోల్ మార్క్ చేసుకోవాలి. ఇలా వచ్చిన రెండు మార్కింగ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని సెంటర్కి మార్క్ చేసుకోవాలి మనం. అది సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో అదే మెయిన్ అవుతుంది. సో ఆ సెంటర్ పాయింట్ నుండి మార్జిన్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్జిన్ లైన్స్ రెండు కలుపుతూ స్ట్రైట్ లైన్స్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ ఆర్మోల్ నుంచి కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ ఆర్మోల్ కూడా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇలా స్లీవ్స్ ఇలా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్లీవ్ జాయింట్ చేసుకోవాలి. ఇలా స్లీవ్ జాయింట్ చేసిన తర్వాత నా వీడియోలో మీరు ఇంతవరకు వచ్చారంటే thank you so much for that. ఈ విధంగా మార్జిన్ స్టిచ్ చేసుకోవాలి. మనం ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో అంతా మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి.